నమస్తే, welcome to 3T TV news.
జిల్లా అధ్యక్షుడు సతీష్ యాదవ్ నివాసంలో ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ, అఖిలపక్ష ఐక్యవేదిక రిజిస్టర్ అయి 4 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ప్రజా సమస్యలపై వినూత్నంగా వారోత్సవాలు జరపాలని నిర్ణయించడం జరిగిందని, ఇంతకుముందు ప్రజలు వచ్చి సమస్యలు చెప్పేవారని, ఇక నుండి ప్రజల వద్దకే పోయి సమస్యలను స్వీకరించి వార్డు, ఊరు, మండలం, జిల్లా కమిటీలు వేయడం జరుగుతుందని, ప్రజలు చెప్పే సమస్యలన్నీ ప్రభుత్వ దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకువెళ్తామని, అవి పరిష్కారం అయ్యే వరకు పోరాడుతామని, ఇప్పటి వరకు మాపై జరిగిన దాడులు సమర్థవంతంగా ఎదుర్కొన్నామని, ఇకపై ఎవరైనా మాపై దాడులు చేయాలని చూస్తే ప్రజల సమక్షంలోనే ఎదుర్కొంటామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సతీష్ యాదవ్తో పాటు వెంకటేశ్వర్లు, కొత్తగొల్ల శంకర్, గొనకాడి యాదయ్య, బొడ్డుపల్లి సతీష్, గంధం భరత్, శివకుమార్, పుట్టబాక బాలు, పాషా కుమార్, శ్రీనివాసులు, సురేష్, రాముడు, కృష్ణయ్య, నాగరాజు, అన్వర్ తదితరులు పాల్గొన్నారు.
వారోత్సవాల సందర్భంగా నెల రోజులు వచ్చే నెల 24 తారీఖు వరకు, మే 24 వరకు వారోత్సవాలు చేసుకుంటూ ప్రతి ఒక్క ఊరికి, ప్రతి మండలానికి, ఈ జిల్లా మొత్తం తిరిగి, ఈ జిల్లా అయిపోయిన తర్వాత ఉమ్మడి జిల్లా కూడా మేము వస్తే విస్తరించాలని నిర్ణయాలు తీసుకున్నాము. ఖచ్చితంగా వచ్చే నెల వారోత్సవాలు జరిపే సమయానికి అన్ని కమిటీలు, అన్ని పట్టణ కమిటీలు, వార్డు కమిటీలు, మండల కమిటీలు, గ్రామ కమిటీలు అన్నీ వేసి మా బలం ఎంత ఎంత ఉందో మీకు చూపిస్తాము. ప్రజలకు మా బలం లేదని అనుకుని పాలకులు చాలా తక్కువ అంచనా వేస్తున్నారు. లేదు లేదు, మేము ఎంత అనేది మేము చూపిస్తాము. వచ్చే నెల 24 తారీఖు మా కమిటీలు మేము ప్రజల ముందుకు వచ్చిన రోజు, మీ ప్రజల కోసం వచ్చిన రోజు తెలుస్తుంది. మేము ప్రజల కోసమే పనిచేస్తాము, సమస్యల కోసమే పనిచేస్తాము. ఈ వారోత్సవాల పేరుక ప్రజా సమస్యల వారోత్సవాలనే నామకరణం చేస్తూ అఖిలపక్ష ఐక్యవేదిక ఖచ్చితంగా ఈ వారోత్సవాలను విజయవంతం చేసి వచ్చే నెల 24 మాజీ ఎమ్మెల్యే జయరాములు వర్ధంతి రోజు పెద్ద సభ జరుపుతామని ఈ సందర్భంగా చెప్తున్నాము. ధన్యవాదాలు.
మాట్లాడే మాట్లాడే సత్యం.
చెప్పు, నేను మాట్లాడతా.
సభ ఎవరైనా అధ్యక్షుని.
ఇది పాజ్ చేస్తే రన్ అవుతుంది.
అయిపోయింది కదా.